Welcome to A P ten news. Nellore జిల్లా కావలి రూరల్ మండలం వెంకటేశ్వరపురం, లక్ష్మీపురం, అన్నగారి పాలెం, ఒట్టూరు, నడి0పల్లి, పెద్దనట్టు, తుమ్మలపెంటలలో స్వతంత్ర కావలి ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ బుధవారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సుగుణమ్మకు అడుగడుగునా పల్లె ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా సుగుణమ్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులలో ఒకరిగా నన్ను ఆదరిస్తున్నారని అన్నారు. ప్రజలు నిజాన్ని గుర్తించండి, మోసపోవద్దు అని తెలిపారు. రాజకీయంగా మాపై బురద చల్లడం మంచిది కాదని ప్రజలు గమనిస్తున్నారని, మా ధ్యేయం ఒక్కటే కావాలని అభివృద్ధి చేయడమే అని తెలియజేశారు. గ్లాస్ గుర్తుపై ఓటు వేసి పసుపులేటి సుధాకర్ని గెలిపించాలని కోరారు.
జై జై పసుపులేటి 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 పసుపులేటి.
జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా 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 సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా.
మానవత్వమున్న ప్రజా సేవకుడే వచ్చెరా, మన కావలికే కల్పతరువై నిలిచెరా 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 నిలిచెరా.
వైసీపీ టీడీపీకి వణుకు పుట్టాలా, జబ్బ చరిచి పిఎస్ఆర్ జెండ పటాలా. పసుపులే.
అందరికీ నమస్కారం. మేము వెంకటేశ్వరపురంలో ఉన్నాము. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే సార్ చాలా పనులు చేశారు. నుంచి కూడా కరోనా టైంలో చాలా కూరగాయలు పంచడం కానీ లైట్లు కానీ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. కొన్ని మనం చేతనైన పనులన్నీ చేయగలిగాము. ఇంకా రోడ్లు, కా వాటర్ ట్యాంకులు కట్టించారంట, లైట్లు బాగా వేయించారు. కానీ అన్నిటికంటే వీళ్ళ వీళ్ళ అభిమానం చాలా గొప్పది. మేము చేసింది చాలా తక్కువ, వీళ్ళ అభిమానం చాలా గొప్పది. స్వచ్ఛంగా ఉంటారు అందరూ కూడా. సుధాకర్ అన్నతోటే ఉంటామమ్మా, మీకేమీ భయం లేదు, మీరు ఆనందంగా ఉండండి మీరు అని వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళది చూసి నాకు ఆనందంగా ఉంది. గాజు గ్లాస్ వచ్చిందని అందరూ చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఐడెంటిఫై ఉంది మనకు, అది మనం గుర్తు తొందరగా గుర్తుపట్టడానికి అవకాశం ఉంది అని అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. పనే మనల్ని వాళ్ళకి సమాధానం చెప్తుంది. వాళ్ళకిలాగా మనం టైం వేస్ట్ చేసుకొని అనవసరమైన మాటలు మాట్లాడలేము. వాళ్ళు పార్టీలో ఉన్నా కానీ ఏం పని చేయలేకపోయారు. మనం ఇండిపెండెంట్గా ఉన్నా కానీ ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా మనల్ని ఎంతో ఆదరిస్తున్నారు. వాళ్ళని కంటే మనం పదివేలు ఇరవై వేలు మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఖచ్చితంగా మనం నాలుగో తారీఖు మనకి అనౌన్స్ మనం గెలిచామన్న మరుక్షణం నుంచి మేము పనులు మొదలు పెడతామని నేను ప్రతిరోజు చెప్తున్నాను. అదే మాట మీద ఉంటాము, ఎప్పుడు చేస్తాం కూడా అదే.
పోలింగ్ సమయం దగ్గర పడుతుంది, అందరూ గుర్తించాలి, కష్టపడుతున్నాము, అందరూ అందరూ కూడా ఆదరించాలి. ఎందుకంటే నిజాన్ని గుర్తించండి, ఎప్పుడు మోసపోవద్దు. మోసపోతే ఇబ్బంది పడతారు. ఆల్రెడీ మీరు ఎంతో ఇబ్బందులు పడ్డారు, ప్రతి ఒక్కరికి తెలిసి ఎవరు ఇబ్బంది పడుతున్నారో, ఎలా ఇబ్బంది పడుతున్నారో, మిమ్మల్ని అందరినీ ఎలా ఇబ్బంది పెడుతున్నారో అవన్నీ మేము ఎక్కువ మాట్లాడకూడదని మేము మీడియా ముందు మాట్లాడట్లేదు. మా ముందుకు వచ్చి చాలామంది చెప్తున్నారు, చెప్తున్నా కానీ మనం బయట పెట్టకూడదని ఉన్నాము. వైఎస్ఆర్సీని అయితే ఎంత ఇబ్బంది పెట్టారో మాకు తెలుసు. పెద్దవాళ్ళు వచ్చి మా దగ్గర కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు, అమ్మ మా మా డబ్బులన్నీ వాళ్ళ కాడ ఉన్నాయి, మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారని. కానీ మనం అవన్నీ మనం పని చేయటానికి వచ్చాము, అవన్నీ విమర్శించకూడదని, వాళ్ళకిలాగా మనం విమర్శించకూడదనేది మా ఉద్దేశము. ఎవరికైనా మనుషులకి ఒక ఇది ఉంటుంది, కనీస కనీస ధర్మం పాటించాలి. ఆ ధర్మం లేని మనుషుల గురించి మాట్లాడటం వేస్ట్. ఎందుకంటే మీ వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళందరూ సుధాకర్ గారి దగ్గర పక్కన ఉండే వాళ్ళందరూ అన్న మాకు ఈ పని చేయించి పెట్టండి, ఇది ఉందని పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎన్నో పనులు చేయించుకున్న వాళ్ళే, అది వాళ్ళ అంతరాత్మ తెలుసు. కానీ మేము అవి కూడా మాట్లాడము, ఎందుకంటే మేము ఏదో చేసిన రోజే మర్చిపోతాం, ఏదైనా మళ్ళీ తెల్లారి గుర్తుండదు మాకు. మాకు అడిగారు, చేసాము, అయిపోయింది, మాకు మళ్ళీ అదంతా ప్రచారం చేసుకోవాలని అనుకోం ఇప్పుడు. అలాంటిది మా మీద కూడా అంత ఏదో రాజకీయంగా మా మీద బురద చల్లటం కరెక్ట్ కాదని రాత్రి చెప్పాను, ఈరోజు కూడా అదే చెప్తున్నాను. ఖచ్చితంగా గెలుస్తున్నాము, ప్రజలు మమ్మల్ని గెలిపిస్తున్నారు. అందరూ కూడా సుధాకర్ అన్న అంటే చాలా మంచి వ్యక్తి అని చూస్తున్నారు, గెలుస్తున్నాం.
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.
కోటనే.
లై- లైట్లు రెండు దగ్గరలు పెట్టించారు. మనకి కావాల్సింది కరోనా టయాన కావాల్సింది కూరగాయలు కానీ, దొండకాయలు కానీ, బెండకాయలు కానీ, అన్ని సౌకర్యాలు, నూనె కానీ, అన్ని సౌకర్యాలు కానీ మనకి సర్దుబాటు చేశారు. మనకి సుధాకర్ అన్న అంటే మనకి అభిమానం ఉంది కాబట్టి ఈనాటికి కూడా ఆయన అంటే మనం మాట తొయ్యకుండా ఆ రోజు అయితే అంగభంగా చేశాము. సుధాకర్ సారు మన ఊరికి వచ్చినప్పుడు అంగభంగా చేశాము. ఆ రోజు డాన్సులతోటి పోయారు, ఆడోళ్ళు కూడా డాన్సులతోటి పోయారు. ఆ గ్యాస్ గుర్తుకి గ్యాస్ గుర్తుకి మనం వెయ్యాలని కోరిక ఉంది కాబట్టి అందరికీ మన సుధాకర్ సార్కే మనకే మన ఓటు, గ్యాస్ గుర్తుకే మన ఓటు, గ్యాస్ గుర్తుకే మన vote.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.